అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా ఒక నాలుగైదు రోజుల కిందట కూడా నాకు టికెట్ అనౌన్స్ అయిన మరుక్షణం నేను సతీష్ రెడ్డి అన్నాను వాళ్ళ బ్రదర్ను విష్ణును ఇంటికి వచ్చి దేవస్థానం జరిగింది అందులో భాగంగానే రోజు ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది అందుకని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నాకు ఈ అవకాశం అనేది నీ ద్వారానే వచ్చింది నువ్వు ఆ రోజు ఇది చేసినందువల్లనే నేను ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది కాబట్టి నేను కూడా మీకు ఐదు సార్లు ఎలక్షన్ చాలా సిన్సియర్గా చేసినాను ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం వచ్చింది కాబట్టి మీరు కూడా తప్పకుండా నాకు కూడా నేను మీకు ఎలాగా చేశాను మీరు కూడా నాకు ఒకసారి అవకాశం ఇచ్చి అలాగే కూడా నా గెలుపుకు మీరు తోడ్పడాలని ఆయన అడిగాను నా కార్యకర్తలు నేను నాయకులు కూడా తీసుకొచ్చి మాట్లాడుకోవాలా నేను వాళ్ళ అభిప్రాయం తీసుకున్నాకనే ఏ విషయం కూడా చెప్తానని ఆయన రెండు మూడు రోజులు టైం అడగడం జరిగింది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్ళాము ఆ తర్వాత ఆయన కూడా ఫోన్ చేసి వచ్చి సతీష్ రెడ్డి పిల్లలు అయితే ఆయన కూడా అక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది దీనికి ఏదైనా రెండు మూడు రోజులు టైం పడుతుంది ఏదేమైనప్పటికీ సతీష్ రెడ్డి అన్న తప్పకుండా మాకు మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా ఒక నాలుగైదు రోజుల కిందట కూడా నాకు టికెట్ అనౌన్స్ అయిన మరుక్షణం నేను సతీష్ రెడ్డి అన్నాను వాళ్ళ బ్రదర్ను విష్ణువును ఇంటికి వచ్చి జరిగింది అందులో భాగంగానే రోజు ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది అందుకని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అన్న నాకు ఈ అవకాశం అనేది నీ ద్వారానే వచ్చింది నువ్వు ఆ రోజు ఇది చేసినందువల్లనే నేను ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది కాబట్టి నేను కూడా నేను ఐదు సార్లు ఎలక్షన్ చాలా సిన్సియర్గా చేసినాను ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం వచ్చింది కాబట్టి మీరు కూడా తప్పకుండా నాకు కూడా నేను మీకు ఎలాగ చేసాను మీరు కూడా నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి అలాగే కూడా నా గెలుపుకు మీరు తోడ్పడాలని ఆయన అడిగాను నా కార్యకర్తలు నాయకులు కూడా తీసుకొచ్చి మాట్లాడుకోవాలా నేను వాళ్ళ అభిప్రాయం తీసుకునేకనే ఏ విషయం కూడా చెప్తానని ఆయన రెండు మూడు రోజులు టైం అడగడం జరిగింది ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా తీసుకెళ్లాము ఆ తర్వాత ఆయన కూడా ఫోన్ చేసి వచ్చి సతీష్ రెడ్డి పిల్లలు ఇష్టమైతే ఆయన కూడా అక్కడికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది దీనికి ఏదైనా రెండు మూడు రోజులు టైం పడుతుంది ఏదేమైనప్పటికీ సతీష్ రెడ్డి తప్పకుండా మాకు మేలు జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకోవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ